Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
నమస్తే, welcome to Suman TV. అయోధ్యలో అద్భుతమైన ఘట్టం ఆవిష్కృతమైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేతుల మీదుగా బాలరాముని విగ్రహం ప్రాణ ప్రతిష్ఠ కాగా దేశం మొత్తం పండగ వాతావరణం నెలకొంది. విశాఖలో రుషికొండ ప్రాంతంలో అయితే మాత్రం శ్రీరాముని విగ్రహం ప్రతిష్ఠించగా అందరినీ కనువిందు చేస్తుంది. విశాఖ సాగర తీరంలో అంతర్భాగంలో అయితే మాత్రం శ్రీరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు స్కూబా డైవర్స్. ప్రజెంట్ అయితే మాత్రం ఆ స్కూబా డైవర్స్ అయినటువంటి బలరాం గారు అయితే మనతోనే ఉన్నారు. ఆయనతో మనం మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, ఆ దేశం మొత్తం కూడా పండగ వాతావరణం నెలకొన్న నేపథ్యంలో మాత్రం మీరు వినూత్నంగా ఆ శ్రీరాముని విగ్రహాన్ని సముద్ర భూగర్భంలో మీరు ప్రతిష్ఠించారు. ఎలా అనిపిస్తుంది సార్ మీరు?
చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు వైజాగ్లో రుషికొండ బీచ్లో లివిన్ అడ్వెంచర్స్ తరఫున ఐదుగురు వెళ్ళాం. ఐదుగురు డైవ్ చేసి ట్వంటీ టూ ఫీట్ డెప్త్లో డైవ్ చేసి విగ్రహాన్ని తీసుకెళ్ళాం. ఆ విగ్రహం ఉండేది ఎయిట్ ఫీట్ ఉంది. ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి లోపల పూజలు చేసి నమస్కారం పెట్టి బయటికి తీసుకొచ్చాం. ఇది చాలా ఆనందదాయకమైంది. అండ్ ఈ స్కూబా డైవర్స్ అందరూ ఆ డెప్త్లో వెళ్ళి ఆ డెప్త్లో ట్వంటీ టూ అన్నది ఇండికేషన్, ఈ రోజు ఇండికేషన్ అన్నమాట. ఈ రోజు ట్వంటీ సెకండ్ కాబట్టి ఈరోజు బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ పండగ సందర్భంగా మేము ఆ వినూత్న కార్యక్రమం చేసాం.
సార్, దేశం మొత్తం కూడా భక్తులు అంటే రాముని భక్తులు అందరూ కూడా వివిధ టైప్ ఆఫ్ లో ఆయన భక్తిని చాటుకుంటున్నారు. సో మీరు ఇలా చేయడానికి వచ్చిన థాట్ ఎలా వచ్చింది సార్ మీకు ఇలా చేద్దామని? అంటే మీరు కూడా ఒక డిఫరెంట్ గా మీరు మీ భక్తిని చాటుకున్నారు. మీకు అసలు ఈ థాట్ ఎలా వచ్చింది సార్?
ఇక్కడ మేము డైవింగ్ చేసేసరికి మన ఇండియాలో చాలా రిలీజియన్స్ ఉన్నాయి. మనం క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటాం ఇక్కడ. అలానే మన శ్రీరాముడు విగ రామ మందిరం కట్టి చాలా అంటే ఇది వెయిటింగ్, చాలా crores crores of people waiting ఈ రోజు కోసం. ఈ రోజు ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మనం ఏదో వినూత్నంగా చేద్దామని మేము ఆ కల్చర్ని ప్రమోట్ చేద్దామని చేసాం.
ఎంతమంది యొక్క రాముని విగ్రహాన్ని సముద్ర అంతర్గర్భంలో మీరు ప్రతిష్ఠించడానికి వెళ్ళారు, పూజలు చేశారు సార్? ఎంతమంది సార్ మొత్తం?
మేము టోటల్ ఫైవ్ మెంబర్స్ వెళ్ళాం, ఐదుగురు వెళ్ళాం. ఐదుగురు డైవర్స్ వెళ్ళి అక్కడ చాలా కొద్దిగా ఆ టైంలో కొద్దిగా డ్రిఫ్ట్ ఉంది, అంటే లోపల అటు ఇటు జరిగే మేము చాలా కష్టపడి ఆ విగ్రహాన్ని నిలబెట్టి బబుల్ షవర్ అంటూ ఉంటుంది మాకు, ఎయిర్ ఒకటి అక్కడ సిలిండర్లో ఉంటుంది కాబట్టి బబుల్ షవర్ చేసాం అండ్ ఫ్లవర్ షవర్ చేసాం. అలా మా భక్తిని చాటుకున్నాం.
సార్, ఒక పక్క మనకు బీచ్ అనగానే ఒక పక్క మనకి విండ్ స్పీడ్ ఎక్కువ ఉంటుంది. అది కూడా మీరు ఇరవై రెండు అడుగులు లోపలికి వెళ్ళి ప్రతిష్ఠించారు, బయటకు వచ్చారు. మీకు ఎలా అనిపిస్తుంది సార్?
ఇవి చాలా చాలా సంతోషం అండి. ఇక్కడ చాలా డ్రిఫ్ట్ ఉంది, ఆ టైంకి చాలా డ్రిఫ్ట్ ఉంది ఎక్కువగా. ఆ లోపల వెళ్ళిన తర్వాత చాలా దూరం జరుగుతున్నాం, అందుకు ఎక్కువ వెయిట్స్ వేసుకున్నాం. టెక్నికల్గా మేము క్వాలిఫైడ్ ప్రొఫెషనల్స్ కాబట్టి అందరూ ప్రొఫెషనల్స్ వెళ్ళారు. ఎక్కువ వెయిట్ వేయాల్సి వేయాల్సి వచ్చింది. అండ్ చాలా ఇద్దరు సపోర్టివ్గా ఐడల్ని పట్టుకుని పట్టుకుని చేసి పూజలు చేసాం.
అయితే మీరు చెప్పడం జరుగుతుంది, అంటే ఎంతో కష్టపడి మీరు అంత లోపలికి వెళ్ళి ఇంత మంచి ఇంత మంచిగా మీరు చేశారు. ఎలా అనిపిస్తుంది సార్? అంటే ఈ మీ యొక్క వీడియోస్ అన్నీ కూడా ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవ్వడం కానీ అందరి దగ్గర నుంచి కూడా ఒక రకమైన మీకు ఒక అప్రిషియేషన్ దొరుకుతున్నాయి. ఎలా అనిపిస్తుంది సార్ ఇవన్నీ మీకు వస్తుంటే?
ఇది పండుగ వాతావరణం భారతీయులందరికీ, ఈ మొత్తం ఇండియాకే ప- పండుగ వాతావరణం. అలాంటిది మన వైజాగ్లో మనం ఈ వినూత్న కార్యక్రమం చేసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. మా టీం మెంబర్స్ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఆ, చాలా దగ్గర నుంచి మనకి కాల్స్ కూడా చాలా వస్తున్నాయి, అప్రిషియేట్ చేస్తూ కాల్స్ వస్తున్నాయి, మెసేజ్ వస్తున్నాయి. ఇది పండుగ చే జరుపుకోవాల్సిన టైం.
ఇంత శ్రీరాముడితో ఇంత పెద్ద అడ్వెంచర్ చేసి మీరు సముద్ర గర్భంలో పూజించడం జరిగింది. ఎవరి దగ్గరైనా మీరు పర్మిషన్స్ తీసుకున్నారా? అంటే ఇలా పూజించాలనుకుంటున్నాం, సముద్ర గర్భంలో ఇలా ప్రతిష్ఠించాలనుకుంటున్నాం, మా తరపు నుంచి ఇంత అడ్వెంచర్ చేద్దాం అనుకుంటున్నారు కదా, ఇది ఎవరికైనా మీరు పర్మిషన్ తీసుకోవడం జరిగిందా సార్?
ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మేము ఏపీ టూరిజం ఎఫిలియేట్ ఉన్నాం. మేము చేయ చేయ- చేయాల్సింది ఏంటంటే, మేము చేస్తుంది ఏంటంటే ఇది టెంపుల్ టూరిజంలోకి వస్తుంది. ఆ, ఇది రామ మందిరం అన్నది one of the temple tourism next future spot అవుతుంది కాబట్టి మేము ఇంటిగ్రేట్ చేస్తున్నాం. ఆ అడ్వెంచర్ టూరిజం అండ్ టెంపుల్ టూరిజంని ఇంటిగ్రేట్ చేస్తూ మేము ప్రమోట్ చేస్తున్నాం.
సార్ ఇప్పుడు ఇలా చేశారు కదా, మీకు గవర్నమెంట్ ఆఫీసర్స్ దగ్గర నుంచి కానీ లేకపోతే పోలీసుల దగ్గర నుంచి కానీ ఈ వీడియో చూసి వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా ఫోన్ కాల్స్ రావడం జరిగిందా? అంటే ఇంత మంచి వీడియో కార్యక్రమం చేశారు, ఇంత మంచి అడ్వెంచర్ చేశారు, మీ భక్తిని చాటుకున్నారు అని ఏమైనా మీకు పొగిడి పొగిడిన కాల్స్ ఏమైనా వచ్చాయా సార్?
టూ టూరిజం డిపార్ట్మెంట్ నుంచి అఫీషియల్స్ అప్రిషియేట్ చేస్తూ మెసేజెస్ పంపించారు, కాల్ చేశారు, అది అప్రిషియేట్ చేశారు.
సార్ మొత్తం ఈ టూర్లో మీ ఎంతమంది పాల్గొన్నారు సార్? అసలు అసలు ఎక్కడ మీరు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు సార్?
ఇక్కడి నుంచి ఒక త్రీ కిలోమీటర్ రేంజ్లో ఒక దగ్గరికి మా స్కూబా డైవింగ్ సైట్స్కి వెళ్ళి అక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. మేము టోటల్గా బోట్ కెప్టెన్తో పాటు టోటల్గా మేము ఎయిట్ మెంబర్స్ వెళ్ళాం. అండర్ వాటర్లో అయితే ఫైవ్ ఐదుగురు వెళ్ళి డైవ్ చేసాం.
సార్ అసలు బాలరాముని విగ్రహం అయోధ్యలో మనకి మధ్యాహ్నం పన్నెండున్నర ఆ ప్రాంతంలోనే విగ్రహం ప్రతిష్ఠ జరిగే కార్యక్రమం ఉంది. మీరు ఎన్ని గంటలకి ఇక్కడ మీరు ఇక్కడ విగ్రహం ప్రతిష్ఠించారు? సేమ్ టైంకి మీరు విగ్రహం ప్రతిష్ఠించారు లేకపోతే కొంచెం ఎర్లీగా మీరు ఏమైనా విగ్రహాన్ని ప్రతిష్ఠించారు సార్ సముద్ర గర్భంలో?
కొద్దిగా ఎర్లీగానే చేసామండి, ఎందుకంటే ఆ కార్యక్రమం కూడా మేము చూడాలి, లైవ్ చూడాలనే దాంతో మేము కొద్దిగా ఎర్లీ చేసి కంప్లీట్ చేసి డైవ్ కంప్లీట్ చేసి మా సభ్యులందరూ ఆ కార్యక్రమం కూడా చూసాం.
జై శ్రీ జై శ్రీ.
జై శ్రీరామ్.
ఇది ఇక్కడ పరిస్థితి మనం చూసుకున్నట్టయితే మాత్రం బాలరాముడి విగ్రహాన్ని సముద్ర గర్భంలో ప్రతిష్ఠించడం మాకు చాలా ఆనందంగా ఉందని, అదే విధంగా అయితే మాత్రం మేమందరం ఎంతో సాహసోపేతంగా ఇరవై రెండు అడుగులు లోపలికి వెళ్ళి విగ్రహాన్ని మేము ప్రతిష్ఠించి దేవుడికి పూజలు చేసామని అయితే మాత్రం స్కూబా డైవర్స్ అయినటువంటి బాలరాజు గారు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ ఇమ్రాన్తో ప్రశాంత్, సుమన్ టీవీ, వైజాగ్, రుషికొండ బీచ్.